కానీ నాకు ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే చిరంజీవి గారు అందరు యాక్టర్స్ని లవ్ చేస్తారు అందరు యాక్టర్స్ చిరంజీవి గారిని లవ్ చేస్తారు బట్ హౌ కమ్ ఒక్క సినిమా కూడా చిరంజీవి గారితో చేయకపోవడం మిస్ అయింది సార్ మిస్ అయింది అండ్ ఐ థింక్ నౌ ఐ మైట్ బి డూయింగ్ వెరీ సూన్ ఐఎమ్ ష్యూర్ ఐ టు బీ డూయింగ్ అండ్ వి వర్ షూటింగ్ సంక్రాంతి చూస్తున్నాం ఈ సెట్లో పక్క సెట్లో మెగాసార్ ఉన్నారు సో నాకు ఏంటి ప్రాబ్లం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా హలో సార్ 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 నాట్ అలా సార్ అని చెప్తారో ఏమో అని టూ త్రీ డేస్ షూటింగ్ జరుగుతుంది మంది లాస్ట్ డే ఆ రోజు సో ఈరోజు మిస్ చేస్తే మళ్ళీ అయిపోయేది అలాగెళ్తే సెక్యూరిటీ కాబట్టి సార్ సార్ రండి సార్ అప్పా అలా చేశాడు అలా వెళ్తే ఇక్కడ షూటింగ్ జరుగుతుంది బ్యాక్గ్రౌండ్ మెగా సార్ కూర్చున్నారు పక్కన ఒక టూ త్రీ పీపుల్స్ ఉన్నారు అలా వెళ్తే సైలెంట్ నుంచి ఆ ప్రతి నా పేరు తెలుసు నన్ను నన్ను గుర్తుపెట్టాను అలా వెళ్ళి కూర్చున్నా హాయ్ డూయింగ్ వెరీ వెల్ దిస్ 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 ఈ మధ్య ఒక నీ మిస్టేక్ అది నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ చిరంజీవి గారికి నా గురించి తెలుసు నేను వెళ్ళిపోయాను నేను డిప్రెషన్ వెళ్ళిపోయాను చిరంజీవి గారు చెప్తాను మిస్టేక్ చేసే కమ్ బ్యాక్ యు స్టార్ట్ అగైన్ యూ సార్ సో హీ నోస్ అబౌట్ మీ హీ కేర్స్ అబౌట్ మీ అండ్ సో ఐ థింక్ జస్ట్ టైమే ఐ వాజ్ వెరీ యంగ్ ఐ లుకింగ్ లైక్ యంగర్ బ్రదర్ నాట్ లైక్ అ ఫ్రెండ్ క్యారెక్టర్ ఇస్ రాంగ్ కాస్టింగ్ అని దాట్ ఫీల్ అయ్యి తీసేసారు ఫస్ట్ అనుకున్నారు దెన్ సురేష్ సెలెక్ట్ అంటే స్లైట్లీ మెచ్యూర్డ్ ఐ యంగ్ స్టిల్ యువర్ యువర్ టుడే దట్స్ డిఫరెంట్ సో చిరంజీవి గారితో మీరు మళ్ళీ చేయబోతున్నారు అదంతా ఓకే కానండి యాక్టర్ కి ప్రతి యాక్టర్కి తన చాయిస్ అని ఒకటి ఉంటుందండి వచ్చిన క్యారెక్టర్లు అన్నీ చేస్తారు అది వేరే విషయం అండ్ సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు మీ ఇలాగా బట్ వాళ్ళ చాయిస్ ఒకటి ఉంటుంది కామెడీ చేయాలని లేకపోతే ఒక కంప్లీట్గా ఎంటర్టైన్మెంటింగ్ ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్స్ చేయాలి లేకపోతే క్వైట్ ఎమోషనల్ క్యారెక్టర్స్ చేయాలి ఇలాంటివే కొన్ని ఉంటాయి యాక్టర్స్కి పైగా మీరు ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు మీకు మీ ఛాయిస్ ఆఫ్ క్యారెక్టర్స్ ఏంటండి సార్ ఆనెస్ట్లీ సార్ ఫ్రమ్ ద బిగినింగ్ టు నౌ ఐ డోంట్ హ్యావ్ అ డ్రీమ్ క్యారెక్టర్ ఐ డోంట్ హ్యావ్ ఎ చాయిస్ క్యారెక్టర్ నాకు ఇది హీరో చేయడం విలన్గా చేయడం ఎమోషనల్ క్యారెక్టర్ కామెడీ క్యారెక్టర్ నో ఐ నాకు ఉన్న ఒక్కటి ఏంటంటే మీ నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను బాగా చేస్తాను మీ కామెడీ చెప్పండి నేను చెప్తాను విలన్ హీరో క్యారెక్టర్ హీరోయిన్ ఏదైనా చేస్తాను సో ఎనీథింగ్ యూ గివ్ బికాస్ నేను ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు డిప్రెషన్ ఉన్నప్పుడు మై ఓన్లీ థింగ్ వాస్ ఐ వాచ్ వాచ్ మూవీ అండ్ ఐ యాక్ట్ ఇట్ అది ఇంట్లో ఇస్ కన్నడ హిందీ తెలుగు మలయాళం ఒరియా ఇంగ్లీష్ ఏదైనా చూసి సినిమా నచ్చింది అనుకుని ఆ సినిమాలో ప్రతి క్యారెక్టర్స్ ఆ లాంగ్వేజ్ వస్తుంది లాంగ్వేజ్ అండ్ ఒకప్పుడు మిర్రర్ ఇప్పుడు ఫోన్ ఉన్నాయి కెమెరాస్ ఉన్నాయి సో కెమెరా ఆన్ చేసి సో నా నేబర్స్ అందరూ అలవాటు బబ్లు ఏదో బాగుంది బాగుంది ఈ అంటే ఈ రోజున తెలుగు సినిమా అన్నది ఒక పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి వరల్డ్ అంతా కూడా త్రిబుల్ ఆర్తో ఆస్కార్ అవార్డు వచ్చేసి మీరు అన్ని లాంగ్వేజెస్లో పనిచేస్తుంటారు కదా తెలుగు సినిమాలు మీ దా తక్కువ లాంగ్వేజెస్ తాలూకా అంటే బయటకు చెప్పేది వేరు లోపల ఉండేది ఒకటి ఉంటుంది అనుకోండి మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి సార్ సార్ టు ద సక్సెస్ ఆఫ్ తెలుగు సినిమా టుడే ఆల్ సార్ంగ్క్సెస్ ది వర్ల్డ్ సార్ దట్ వదిలేండి సార్ బట్ నా నా బాధ ఏంటంటే సి అక్కడ వెళ్ళడం కష్టం మనం అక్కడ వెళ్ళాం సో పీపుల్ ఆర్ లుకింగ్ అట్ అస్ పీపుల్ ఆర్ యూసింగ్ అస్ ఆస్ ఎగ్జాంపుల్ దేట్ దే ఆర్ కాపింగ్ అవర్ స్క్రిప్ట్స్ దే ఆర్ కాపింగ్ అవర్ సినిమా దే ఆర్ కాపింగ్ అవర్ స్టైల్ బీట్ ఎనీ అదర్ లాంగ్వేజ్ ఈవెన్ మలయాళం స్టార్టింగ్ టు మేక్ ఫిల్మ్స్ లైక్ వి ఆర్ డూయింగ్ దట్ Allah uh, and cinema, we are doing for the past 40 years. Uh, so, uh, everybody else is following our trend now. And, why does he have an empire? A heaviness, adanta koda, manu telecinema allaga. Kada? So, uh, it is our responsibility now to good, to give good cinemas. Good cinema. To make good cinemas. To maintain that. Maintain that. So, uh, when people make uh, some rubbish films here, no? I'm saying, we cannot do that anymore. We are global, we are, we are not pan India, we are వరల్డ్ అయింది సో లుకింగ్ అట్ ఇట్ ఈస్ గుడ్ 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 మీరు మీరు సినిమా ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది యాక్టర్స్ డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు డైరెక్టర్లు హీరోలుగా చేసిన వాళ్ళు ఉన్నారు పార్తి పన్ను వాళ్ళలాగా అండ్ భాగ్యరాజ గారు లే చాలా ప్రెసిడెంట్స్ ఉన్నాయి తమిళ ఇండస్ట్రీలో మీరు ఎప్పుడో దాని వైపు ఆలోచించలేదండి నెక్స్ట్ ఐ ఫిల్మ్ అండి అవునా సినిమా టైటిల్ ప్రసానికి నీ నాన్న అని నేను పెట్టాను ఇట్ ఈస్ అబౌట్ అన్ ఆర్టిస్టిక్ మ్యాన్ వన్స్ వాట్ హ్యాపెన్ వెన్ ఐ వాస్ కమింగ్ ఫ్రమ్ బెంగళూరు టు చెన్నై సిఐసి ఆఫీస్ ఉన్నారు కదా అతను నా బాబుని ఫుష్ చేసి ఎవరు మై సన్ సార్ పాగలే తుమారా బయట పాగలే సో అది నాకు చాలా హర్ట్ అయింది అది పెద్ద ఇష్యూ చేశాను వైరల్ చేశాను అండ్ బికాస్ ఆఫ్ దట్ ఐ వాజ్ నామినేటెడ్ అస్ ద బెస్ట్ ఇండియన్ బెస్ట్ ఇండియన్ అని అవార్డు ఉంది టెన్ మెంబర్స్లో ఐ వాజ్ ఎయిత్ ప్లేస్ సో అండ్ దెన్ దేనికి అవార్డు ఇఫ్ యూ బెస్ట్ ఇండియన్ యూ హ్యావ్ టు డూ సంథింగ్ సమ్ చేంజ్ ఏదో మార్క్ తీసుకొచ్చిన ఇండియన్స్ ఉంటారు కదా సో దాంట్లో ఐ వాజ్ సెలెక్టెడ్ అండ్ బికాస్ ఆఫ్ దట్ ఇన్సిడెంట్ నౌ ఇన్ ఆల్ ఎయిర్పోర్ట్స్ ఇన్ ఆల్ ద పబ్లిక్ ప్లేసెస్ ది ఆర్ మోర్ సెన్సిటివ్ టువర్డ్స్ డిసేబుల్ పీపుల్ డిసేబుల్ యూనో సో అది పెద్ద ఇష్యూ చేశాను అండ్ అండ్ దెన్ నేను ఒక ఒక సీరియల్లో ట్రాన్స్జెండర్గా చేశాను ఓకే సో ఇన్ ఫార్మ్స్ విల్ బీ మేల్ అండ్ ఫీమేల్ సో ఐ సెడ్ నో ఇట్ షుల్ బీ మేల్ ఫీమేల్ అండ్ అదర్ జెండర్ బికాస్ దే ఆర్ ఆల్సో దేర్ దే ఆర్ ఆల్సో గాడ్స్ క్రియేషన్స్ సో బై హి ఇగ్నోరింగ్ దెమ్ సో ఇలాంటి ఐ కెప్ట్ ఫైటింగ్ అట్ వన్ టైమ్ ఆల్ దీస్ థింగ్స్ సో దీస్ చేంజెస్ ఐ బ్రాట్ సో బికాస్ ఆఫ్ దట్ యూనో ఐ అండర్స్టాండ్ సో అది బేస్ చేసి ఫార్ హ్యాస్ ఆర్టిజమ్ ఇట్ ఈస్ ద ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ అండ్ యాక్షన్ సినిమా మేబీ నెక్స్ట్ ఇయర్ ఐ విల్ ఐ విల్ డైరెక్ట్ వెరీ నైస్ వెరీ నైస్ వెరీ అంటే మీరు ఇప్పుడు మీరు అన్న మాటలు నాకు ఒకటి స్ఫురించిందండి స్ట్రైక్ అయింది అదేంటంటే మీరు ఏదైనా రాబోయే రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్లో కానీ లేకపోతే తెలుగు సార్ లేదు పాలిటిక్స్ వద్దు సార్ ఐ దట్ ఇస్ సమ్థింగ్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ అది వేరే డిపార్ట్మెంట్ నా నాది వేరే డిపార్ట్మెంట్ ఐ వాంట్ టు హెల్ప్ పీపుల్ ఐ హెల్ప్ లాట్ ఆఫ్ పీపుల్ వట్ ఎవర్ మనీ ఐ మేక్ ఐ లైక్ టు డూ అ లాట్ ఆఫ్ ఛారిటీ ఐ అది చేశాను కానీ బట్ ఐ డోంట్ గెట్ టు పాలిటిక్స్ పాలిటిక్స్ ఇస్ సంథింగ్ ఇట్స్ అది వేరే జాతి అండి

i could not manage any my personality to uh, the but uh, for him he is born for that so that is the correct he is born for that a uh, personality that not everybody can be see megastar uh, he said the correct thing you have to be that uh, personality uh, certain people only can do that not everybody can do that everybody can do prabhupada guru he is made for it he is made for, made that. for it he is like that ఈ మధ్య చాలా ఇంటర్వ్యూ చేస్తున్నాను అండి బికాస్ ఐ వాంట్ టు సే థింగ్స్ ఐ వాంట్ సే న్యూ థింగ్స్ ఐ వాంట్ టాక్ ఫ్రమ్ మై హార్ట్ అది మీరు యూ హ్యావ్ టు బ్రింక్ ఇట్ అవుట్ సార్ మేము బాగా యాక్ట్ చేసా సార్ ఎంత డబ్బు తీసుకున్నా సార్ ఈ నెక్స్ట్ సినిమా ఏం సార్ ఇవన్నీ రొటీన్ ప్రజలకి దే వాంట్ నో మీ దే వాంట్టు నో అబౌట్ యూ దే డో వాంట్ ది సేమ్ రొటీన్ రొటీన్ ఆన్సర్ యూ హ్యావ్ టు కీప్ అప్ దాంట్ సో ఐఎమ్ సో హ్యాపీ అండి ఈరోజు మీతో ఈ ఇంటర్వ్యూ చేసింది ఐ ఫీల్ అంటే మన బాధ చెప్తే ఆ బర్డన్ తగ్గుతుంది తగ్గుదా అలా ఫీల్ అవుతుంది సో నైస్ థ్యాంక్ యూ సో మచ్ ఐ మాన్ ఐ మాన్ అండ్ ఎప్పుడు మీరు తెలుగు సినిమాల్లో చాలా బిజీగా ఉండాలి అసలు ఒక డేట్ కూడా ఇంకో లాంగ్వేజ్కి ఇవ్వడానికి లేకుండా మొత్తం ఫుల్గా మీరు బిజీగా ఉండాలి మీరు డైరెక్ట్ చేయబోయే సినిమా కూడా మీకు మంచి పేరు డబ్బు అన్నీ తీసుకురావాలని మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున మా తరఫున కూడా కోరుకుంటున్నాం పృథ్వీ గారు ఆల్ ది వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ యూ అండి గాడ్ బ్లెస్ యూ అది మా అంటే యాక్చువల్గా చెప్పాలంటే మాకు సినిమా ఫ్రాటర్నిటీలో మా బబ్బులు మీ పృథ్వీ అంటే ఎలాగైనా బబ్బులు అయినా పృథ్వీ అయినా ఆయన ఏదైనా ఈజ్ పృథ్వీ బబ్బులు ఏ గ్రేట్ యాక్టర్ అండ్ ఏ క్యారెక్టర్ నేను అద్భుతంగా చేసి డైరెక్టర్ మళ్ళీ మళ్ళీ పృథ్వీ కావాలని కోరుకునే ఒక ఆశని కల్పించగలిగే గొప్ప నటుడు అండ్ ఈ విషయం ఆల్ ది వెరీ బెస్ట్ అండి థ్యాంక్ యూ వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851